గజం భూమి 13,500 రూపాయలతో 151 గజాల భూమి 20 లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman TV. మగవాళ్లను గౌరవించడం మన సాంప్రదాయం. వారికి కేటాయించిన సీట్లలో వారినే కూర్చోనిద్దాం. ఇకపై తెలంగాణ ఆర్టీసీ బస్సుల్లో ఈ నినాదమే మనకు కనిపించే అవకాశం ఉంది. అదేంటి, స్త్రీలను గౌరవించాలి కదా, వారికి సీట్లు కేటాయించాలి కదా అని డౌట్ మీకు రావచ్చు. ఇప్పుడు ఆ రోజులు పోయాయి. తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ హామీతో మగవారి పరిస్థితి దయనీయంగా మారింది. బస్సు ఎక్కాలంటే మగవారు హడలిపోతున్నారు. ఆడవారిని దాటుకుని లోపలికి వెళ్లాలంటే పెద్ద యుద్ధమే చేయాల్సి వస్తుంది. తెలంగాణ ఆడపడుచులతో బస్సులు రద్దీగా మారడంతో పురుషులకు బస్సు ప్రయాణం కష్టమైపోయింది. కనీసం కూర్చోవడానికి కాదు కదా, నిల్చోవడానికి కూడా చోట్లు దొరకట్లేదు పాపం. దీంతో ప్రతి బస్సులో కొన్ని సీట్లను మగవారికి కేటాయించాలని ఆర్టీసీ భావిస్తుంది. ఫ్రీ బస్సు హామీతో తెలంగాణ ఆర్టీసీ బస్సులు కిక్కిరిసిపోతున్నాయి. మహిళా ప్రయాణికులతో రద్దీగా మారాయి. ప్రైవేట్ వాహన ప్రయాణం వద్దు, ఆర్టీసీ ప్రయాణమే ముద్దు అంటూ మహిళలు బస్సులు ఎక్కి తమ గమ్యాన్ని చేరుకుంటున్నారు. అయితే మహిళల తాకిడితో మగవాళ్లకు సీట్లు కరువయ్యాయి. నిలబడి దూరం ప్రయాణం చేయలేక కొందరు పురుషులు ప్రైవేట్ వాహనాలను ఆశ్రయిస్తున్నారు. ఆర్టీసీ బస్సుల్లో సీట్లు దొరక్కపోవడంతో పురుషుల నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. మేము ఎలా ప్రయాణించాలంటూ పలువురు సోషల్ మీడియా వేదికగా కూడా ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే మగవారి కష్టాన్ని గుర్తించిన ఆర్టీసీ 15% సీట్లు పురుషులకు కేటాయించాలని ఆలోచన చేస్తుంది. ప్రతి బస్సులో మొత్తం 55 సీట్లలో 20 సీట్లు రిజర్వ్ చేయాలని అధికారులు పరిశీలిస్తున్నారు. పురుషులకు సీట్ల కేటాయింపుపై అన్ని డిపోల నుంచి వివరాలు పంపాలని ఆదేశాలు జారీ అయ్యాయి. ప్రధానంగా డిపో మేనేజర్ల అభిప్రాయాలు తెలుసుకోనున్నారు. ఈ నివేదికలు వచ్చాక టీఎస్ఆర్టీసీ ఓ నిర్ణయం తీసుకోనుంది. మరోవైపు పురుషులకు సీట్లు కేటాయిస్తే ఏమైనా వ్యతిరేకత వస్తుందనే ఆందోళన కూడా అధికారుల్లో వ్యక్తమవుతుంది. ఒక్క హామీతో సీన్ రివర్స్ అయింది. తెలంగాణ ఆర్టీసీలో పురుషులకు ప్రత్యేకంగా సీట్లు కేటాయిస్తే దేశంలోనే తొలి ఆర్టీసీగా తెలంగాణ రికార్డులకు ఎక్కనుంది. ఇప్పటి వరకు దేశంలో సీనియర్ సిటిజన్స్, వికలాంగులు, మహిళలకు తప్ప పురుషులకు సీట్లు రిజర్వేషన్ చేసిన దాఖలాలు లేవు. ఒకప్పుడు మహిళలకు కేటాయించినట్టుగానే ఇప్పుడు పురుషులకు బస్సులో సీట్లు కేటాయింపు అంశం చర్చనీయాంశంగా మారింది.